హాయ్ ఎవ్రీవన్, ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అవి చిటపటలాడిన తర్వాత ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్, పసుపు వేసి బాగా కలుపుకుందాం. ఈ మిశ్రమంలో కొంచెం కరివేపాకు వేసుకుందాం. అలాగే మనం ముందుగా కడిగి పెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, దాన్ని గిన వేసేసుకుందాం. బాగా దీన్ని ఫ్రై చేయండి కలుపుతూ, ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేయాలి. అలాగే కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకోసేపు ఫ్రై చేసుకుందాం. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, వాటిని గిన వేసేసుకుందాం. దీన్ని కొద్దిసేపు మగ్గనిచ్చి వాటర్ పోసి ఉడికించుకుందాం. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేస్తూ కలుపుకుంటూ క్లోజ్ చేయాలండి, ఎందుకంటే అడుగంటుతుంది మళ్ళా అని. అలా చూడండి, ఇంకా పప్పు ఉడికిపోలేదు, ఆల్మోస్ట్ పప్పు ఉడికిపోయింది. కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. మీకు ఎంతమందికి టమాటా పప్పు మెత్తగా ఉంటే ఇష్టం? నాకు మాత్రం ఇత్తులు ఇత్తులు ఉంటేనే ఇష్టం అండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.